రాత్రి 1 గంట అయిందండి టైం, 1:10 అయింది. ఇంకా నేను కూడా వెళ్ళి బండిలో పండుకుంటాను. ఇప్పుడు వీడియోలో ఏం మాట్లాడను. సంత మొత్తంలో ఎలాంటి పిల్లలు వచ్చి ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొద్దున్న లేచి వచ్చి చూస్తే ఎన్ని పిల్లలు ఉంటాయో చూద్దాం. పోయేసి పండుకుంటాను బండిలో. ఇంకా ఏం మాట్లాడను, జస్ట్ పిల్లలు చూపించుకుంటా పోతాను. పొద్దున్న లేచాక ఈ పిల్లలు ఉంటాయా లేవా చూద్దాం. ఈ వీడియోలో ఏం మాట్లాడను నేను, జస్ట్ పిల్లలు చూపించుకుంటా పోతాను. ఇక్కడ 10 పిల్లలు ఉన్నాయి. సో మార్కెట్లో ఈ పిల్లలు కొద్దిగా కనిపిస్తున్నాయి. 6-7 నెలల పిల్లలు అంటే ఇవి కనిపిస్తున్నాయి పెంచుకోవడానికి. 6-7 నెలల పిల్లలు అంటే పర్వాలేదు, ఇవి పెంచుకోవడానికి బాగున్నాయి. సో దాని వెనకాల ఈ బ్యాచ్ ఒకటి బాగుంది. ఇది ఉంటాయా లేదన్నా, ఇది ఉంటాయా అమ్ముడిపోతాయా తెలియదు. ఇవి అమ్ముడిపోతాయి ఇవి నాకు తెలిసి. ఈ బ్యాచ్ పర్వాలేదు. అంటే దీంట్లో కూడా 2 నెలల పిల్ల, 3 నెలల పిల్లలే ఉన్నాయన్నమాట. 36 పిల్లలు, 37 పిల్లలు ఉన్నాయి ఇవి. ఇది రంగులు వేసేసినట్టున్నారు. కొనేసారు ఇది? అమ్మేశారా? ఎంత పడ్డాయినా? ఎంత పడ్డాయి? జత 15,000. ఈ ఒక్క తాడేనా? జత 15,500కు కొనేస్తున్నారంట. అది 15,500 పే బిక్ చుకే బ్యాచ్. 15,500కు అమ్మేశారంట ఈ బ్యాచ్ వచ్చేసి. ఇది 36 పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు అమ్ముడిపోతాయి, ఉండవు. దీని ధర తెలుసు నాకు. నేను వచ్చి వేరే వాళ్ళు మన కర్నూలు నుంచి వచ్చారు, వాళ్ళ కోసంగా బేరం చేశాను ఇది. కానీ ఈ లోపలే అమ్మేశారన్నమాట. అంటే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి, ఇవి కింద ఉన్నాయి. సో ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఇది కూడా ఒక 2 నెలల వయసు ఉంటాయి. ఇవన్నీ రేపు పొద్దునకి ఉంటాయా లేవా చూద్దాం. అంటే ఇప్పుడు రాత్రి 1 గంట అటైంది టైం. సో పొద్దునకి ఉంటాయో లేవో తెలియదు కాబట్టి మీకు ఇలాంటివి ఉంటాయనేసి చూపిస్తున్నాను.
ఇంకొక అరగంటకి అయిపోతాయి.
ఇంకొక అరగంటకే అయిపోతాయా?
ప్లీజ్ మన పిల్లల కాడికి పో.
వద్దాం వద్దాం, వట్టి వీడియో తీసుకుంటా వస్తున్నా. సో చూపించుకుంటా పోదాం. అది 4 నెలల పిల్లలు ఉంటాయి, అవి 3-4 నెలల పిల్లలు ఉంటాయి.
రంగులు రే తీసుకో.
మీవి ఇందాక బండిలో ఉన్నాయి ఇవివా?
ఇయ్యే.
ఎంత చెప్పింది? 16.5. ఇప్పుడు ఎంత చెప్తారా?
కానీ బేరం వస్తే ఏముంది, ఒక రూపాయి అట్ట ఇట్ట.
ఇది 16.5 వెయ్యి బేరం చెప్పారు. ఇది 2-3 నెలల పిల్లలు ఉంటాయి. 16.5 వెయ్యి చెప్పారు. ఇందాక బండిలో ఉండేటప్పుడు చూశాను నేను వీటిని.
సో ఇవి అలాగే ఉన్నాయి కొద్దిగా. 3 నెలల పిల్లలు ఉంటాయి ఇవి. 3 నెలల పిల్లలు ఉంటాయి అంటున్నా. అదే 3 నెలల పిల్లలు ఉన్నాయి. ధరలు అడగటం లేదు నేను, పొద్దున ఉంటే చూపిస్తాను నేను మీకు. సో ఇది ఒక బ్యాచ్ ఉంది.
ఏమన్నా ఉన్నాయా? నేను పోయినా.
ఇంకా ప్రస్తుతానికి ఎవరు లేరన్నా, పొద్దున చూడాలా. ఇది 3 నెలల పిల్ల ఉంటుంది. ఇవి 2 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి 3 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి 2 నెలలు 3 నెలల పిల్లలు. ఇవి వెనకాల ఉండేటివి 4 నెలలు 5 నెలలు ఉంటాయి. ఈ వెనకాల ఉండేటివి అవన్నీ 2-3 నెలల పిల్లలే. ఇక్కడికి వస్తే పెద్ద పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు ఇవి పొట్టేళ్ళు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చిన్న బ్యాచ్. ఇవి కూడా 2 నెలలు 3 నెలల పిల్లలే. 3 నెలల పిల్లలకు 4 ఉన్నాయి, మిగతా 2 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి 27,000కు అడుగుతున్నారంట. పెద్ద పొట్టేళ్ళు 27,000కు అడుగుతున్నారంట. ఇవి అన్నీ 35 40 అట్టుంటాయి. 40 కేజీలు ఉంటాయి ఇవి.
35 పొట్టేళ్ళు.
35 పొట్టేళ్ళు 40 కేజీలు బరువు ఉంటాయి అంటున్నా. 40 కేజీలు అట్టు ఉంటాయి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, పర్వాలేదు ఇది కూడా. ఈ బ్యాచ్లో 50 తెచ్చారు వీళ్ళు, 50 అమ్మేశారు. దాంట్లో 70 తెచ్చి 60 70 తెచ్చింది, 68 తెచ్చారు, అమ్మేశారు.
68.
ఈ బ్యాచ్ ఉంది ఇప్పుడు. ఇంకా సన్న పిల్లలు ఇవి కూడా 3 నెలలు 4 నెలలు అలాగే ఉంటాయి, ఎక్కువ వయసు ఉండవు. 3-4 నెలల వయసు ఇవి. అలాంటిది ఒక బ్యాచ్ ఉంది.
ఏడాడుంది స్థానమా?
సో ఈ బ్యాచ్ చూపించాను కదా, ఈ బ్యాచ్ పెద్ద పొట్టేళ్లే, ఇంకా పెద్ద పొట్టేళ్ళు అవుతాయి ఇవి, పిల్లలు కాదు, పెద్ద పొట్టేళ్ళు అవుతాయి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఆల్రెడీ వచ్చి బేరం అడిగాం మేము ఇందాక. దీనికి పిల్లలు బాగున్నాయి, 6 నెలలు 7 నెలలు అలాంటి వయసు ఉంటాయి ఇవి. 5 నుంచి 7 నెలల వయసు పిల్లలు ఉన్నాయి, పిల్లలు బాగున్నాయి. కానీ ధర అడిగాను, ధర అడిగితే 26,000 ఎంతో చెప్పినట్టు గుర్తు నాకు ఇందాక.
23.
3.5, 3,500 కట్ట కట్ట మీద, ఏ పిల్ల తీయకుండా అయితే 23,500. అన్నీ ఉన్నాయి దీంట్లో, 5 నెలల నుంచి 7 నెలల పిల్లలు దాకా ఉన్నాయి. అన్నీ కలిపి ఉన్నాయి, ఒక్కటిగా కనిపించటం లేదు. 23,500 ప్రైజ్. మన బండి ఏది? సో ఈ పిల్లలు ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది. ఇది కూడా ఇందాక చెప్పాడు నాకు ఆయన ధర. ఇందాక ఇన్ని పిల్లలు లేవు, అవి 40 చిల్లర పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే 80 పిల్లలు ఉన్నట్టున్నాయి. 80 పిల్లలు, ఎన్ని 80 పిల్లలనా? అదే ఇందాక 41 పిల్లలు ఉన్నాయి, ఇప్పుడు 80 పిల్లలు అయిపోయినాయి. కట్ట పెద్ద చేశారు. చూడాలా పొద్దున్న దాకా ఉంటాయా అమ్ముడు పోతాయా అనేది చెక్ చేయాలా మళ్ళా.
రెండు వీడియోలుగా రావచ్చు ఇది వస్తే మీకు. రాత్రి తీసింది ఒకటి, పొద్దున్న తీసేది ఒకటి, రెండుగా వీడియోలు వస్తాయి. సో ఇందాక నేను చెప్పినప్పుడు 24,000 ఎంత 24,000 చెప్పింది 40 ఉన్నప్పుడు.
మొత్తం 81 ఫస్ట్ నుంచి.
ఇందాక రెండు బ్యాచ్లు ఉన్నట్టున్నాయా?
రెండు బ్యాచ్లు మొత్తం ఒకటే బ్యాచ్.
ఎంత చెప్తున్నారు ఇప్పుడు 80 మీద?
ఏమో.
తెలియదు. సర్లే పొద్దున్న కనుక్కుందాం, ధరలు పొద్దున్న కనుక్కుందాం. సో మొత్తం 80 తాడు ఇది, 30 కేజీలు అటు ఉంటాయి బరువు వచ్చేసి. సో ఇదొక బ్యాచ్ ఉంది, ఇది కూడా 30 కేజీలు దాటేస్తుంటాయి ఇవి. అది ఇంకా పెద్దవి ఉన్నాయి, ఇవి 30 కేజీలు దాటేస్తుంటాయి ఈ పొట్టలు వచ్చేటప్పటికి. 30 కేజీలు దాటేస్తున్నాయి ఇవి. సో ఇవన్నీ పెద్ద పొట్టేళ్ళు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, పెద్ద పొట్టేళ్ళే, 30 కేజీల లోపల ఉంటాయి ఇవి. 25, 24 రెండు కలిపి ఉన్నాయి దీంట్లో. 30 కేజీలు ఉండేటివి ఒక 12 దాకా కనిపిస్తూ ఉన్నాయి 30 కేజీలు ఉండేటివి. మిగతా 30 లోపల ఉండేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఇతను అనుకుంటా ఇందాక చెప్పింది 24,000 అనేసి. ఇందాక బేరం చెప్తే అది మాట్లాడుతున్నాను. 12 దాకా ఉంటాయి. అదే 45 పిల్లలు ఇవి. ఇది దీని గురించి బేరం చెప్పింది ఇందాక 24,000 ఏమో చెప్పినట్టు గుర్తు. సో 45 పిల్లలు ఇవి. ఈ కట్టకు ఇందాక అడిగిన బేరం చెప్పింది వచ్చేసి ఈ కట్ట మీద అడిగారు. సో 12 పిల్లల దాకా ఒక 30 కేజీలు దాటినట్టు ఉంటాయి. మిగతా ఇవన్నీ ఒక 25, 24, 23 ఆ వెయిట్లో ఉంటాయి పిల్లలు. సో ఇక్కడ కూడా ఒక పెద్ద బ్యాచ్ ఉంది, ఇది కూడా 24కో 25కో ఇస్తాను అని చెప్పారు. పెద్ద బ్యాచ్ ఇది. ధరలు నిలబడి ఉంటే పొద్దున్న చూసుకుందాంలే, పొద్దున్న అడుగుదాం, ఇప్పుడు అడగాల్సిన అవసరం లేదు. పొద్దున్న దాకా నిలబడితే అమ్ముడు పోకుండా అప్పుడు చెప్తాను వీటి ధరలు, మళ్ళా వచ్చి వీడియో తీస్తాను. అంటే మార్కెట్ ఎలా ఉంది, రాత్రి ఎలా జరుగుతుంది, పొద్దున్న ఎలా జరుగుతుంది, దీని మీద మాట్లాడతాను. నేను సపరేట్గా ఒక వీడియో తీస్తానండి మార్కెట్ గురించి, అది మీరు అందరూ చూడాలా, దాన్ని బట్టి మీరు అంచనా వేయాలా. సంత వాళ్ళు కూడా, సంత వాళ్ళు, కొనేవాళ్ళు, అమ్ముకునేవాళ్ళు అందరూ చూడాలా. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది నేను చెప్పింది కరెక్టా రాంగా అనేది. సో దాని గురించి ఒక వీడియో తీస్తాను నేను, మాట్లాడదాం. సో ఇంకా ఫైనల్
40 పిల్లలు 24.5 కడుతున్నాను.
ఎంత అడుగుతున్నారు, వస్తుందో అమ్ముడుపోతాయో చూద్దాం.
24.5 40.
సో ఇది కూడా కొద్ది పెద్ద బ్యాచే కనిపిస్తూ ఉంది. పిల్లలు బ్యాచ్ పెద్దదే ఉంది. దీంట్లో ఒక 25 కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ ఉండొచ్చు, 24, 25 ఆ రేంజ్ది ఉండొచ్చు మొత్తం మీద కట్ట కట్ట. బేరం ఏం అడగటం లేదు నేను. పొద్దున ఇవన్నీ ఉంటాయా, ఉంటే ఎన్ని ఉంటాయి చూద్దాం. ఇక్కడ ఇది చూపించి పోయేసి పండుకుందాం కొద్దిసేపు. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, దీంట్లో కూడా 6 నెలల పిల్లలు, 7 నెలల పిల్లలు ఎక్కువగా ఉన్నాయి.
6-7 నెలల పిల్లలు ఇక్కడ దాకా నాకు కనిపించే ఫ్రేమ్లో ఏదైతే కనిపిస్తున్నాయో మీకు, ఇవన్నీ 6-7 నెలల పిల్లలు ఉన్నాయి. అవతల పక్క కూడా అలాగే ఉన్నాయి. సో బేరాలు అయితే ఏం అడగడం లేదు, పొద్దున్న వచ్చి 6 గంటలకి 7 గంటలకి అడుగుదాం. పోయేసి కొద్దిసేపు పండుకుందాం. సో ఇది అవతల పక్కకు వెళ్తాను, అటు పక్క వెళితే ఏదైనా కనిపిస్తే చూపిస్తాను. నేను ఇందాక చెప్పినట్టుగా నేను మార్కెట్ గురించి కొన్ని విషయాలు చెప్తాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, తర్వాత మార్కెట్ నిర్వహించే వాళ్ళు అందరూ ఒకసారి దీని మీద ఆలోచించాలా. నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని సమస్యలు వస్తున్నాయన్నమాట, దానికోసంగా చెప్తున్నాను అనమాట. చూద్దాం. ఇటు పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి, అవి చూపించుకుంటా అటు వెళ్ళిపోతాను, నా కారు దగ్గరికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి పొద్దున్నే వస్తాను. ఇంకా
ఈ రెండు చూడాలి నువ్వు.
అన్నీ 2 నెలల బ్యాచ్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. నమస్తే అన్న, బాగున్నావా? ఈ బ్యాచ్ పర్వాలేదు, బాగానే ఉంది కొద్దిగా. ఈ సైజ్ పిల్లలే ఎక్కువ మంది అడుగుతూ ఉండేది, కానీ ఇవి రావటం లేదు సంతలో. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఏం చెప్పినారన్నా? 21,000 చెప్పినారు. 5 నెలల పిల్లలు ఉంటాయి ఇవి. అచ్చంగా పిల్ల బరువు బాగుంది, ఒక 18-20 కేజీలు ఉంటాయి. ఈ ఒక్క పిల్ల కొద్దిగా తక్కువ ఉంది, మిగతా అన్ని 18-20 కేజీలు ఉంటాయి. అదిగో అవతల పక్క ఒకటి ఉంది, అది ఇంకా 15 కేజీలే ఉంటుంది. 21,000 చెప్పినారు, కానీ ఇలాంటి పిల్లలు దొరకటం లేదు. పిల్లలు వస్తే దీని రేట్ కిందకు ఉంటుంది. ఇదేదో అమ్ముడు పోయినట్టుంది, ఒకసారి చూద్దాం. రంగులు వేస్తున్నారు.
పిల్లలు ఉంది 10 500 ఉన్నాయి మా.
ఓ అమ్మ, 14,200కి కొన్నారంట ఈ బ్యాచ్. 2 నెలల పిల్లలు ఇవి. 14,200కు కొని ఉన్నారంట. 2 నెలల పిల్లలు ఇవి. రంగులు వేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ చిన్న సైజ్ పిల్లలు. ఇలాంటి కట్టలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, చిన్న సైజ్ పిల్లలు ఇవి. ఇదిగో ఇక్కడ చిన్న సైజ్ పిల్లలు. ఇది రంగులు వేస్తున్నారు కదా, 14,200 కొన్నారంట ఇవి. రంగులు వేసుకుంటున్నారు, 14,200. సో ఇక్కడ ఇందాక వీడియో తీసుకుంటూ ఇటు మిస్ అయిపోయింది. వీళ్ళందరినీ వీడియో తీయమని చెప్పారు వీళ్ళు. తీసానా లేదా, వీడియో పాస్లో ఉండింది, మర్చిపోయాను. పాస్లో ఉండింది ఇది, ఇందాక తీసానా లేదా తెలియదు. అందరినీ చూపేయండి చూపేయండి అన్నారు, పాస్లో ఉండింది ఫోన్ ఇది. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, సన్న పిల్లలు ఉన్నాయి. అన్ని 2 నెలలు 3 నెలల పిల్లలే. రంగులు వేస్తున్నారు రెండు దగ్గరలా. కొనేస్తున్నారనా? ఎంత పడింది నా జత?
13,500 పడినా.
ఇది 13,500. ఒక 3 months 2 months 3 months age ఉంటుంది. 13,500కు కొని ఉన్నారంట అన్నగారు వచ్చేసి. 13,500 పే ఖరీద్ కే హై బ్యాచ్. 13,500 మీద కొని ఉన్నారంట.
చూద్దాం ఇంకొద్దిగా. ఇది కూడా ఒక చిన్న బ్యాచ్ ఉంది, చిన్న బ్యాచ్ ఉంది, బ్యాచ్ చిన్నది, 10 పిల్లలు 15 పిల్లలు ఉన్నాయి. ఇవి చిన్న బ్యాచ్ ఇది కూడా. సో ఇటు వచ్చేద్దాం. ఈ బళ్ళల్లో ఉండే పిల్లలన్నీ బేరాలు జరుగుతున్నాయి. హలో, సో ఇవన్నీ బేరాలు జరుగుతూ ఉన్నాయి, చూడాలా ఎంతవరకు అవుతాయి అనేది. సో మార్కెట్ మొత్తం ఒకసారి చూడండి. ఛానల్లో ఇంకొక వీడియో వస్తుంది, అది కూడా చెక్ చేయండి. పొద్దున ఒక వీడియో వస్తుంది, పొద్దున 6 గంటలకు తీసిన వీడియో వస్తుంది. తర్వాత మార్కెట్ గురించి నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, అది కూడా చూడొచ్చు మీరు.